నేను నిన్ను తిట్టేస్తాను చూడు, నేను తిట్టేస్తాను చూడు, లేక కొట్టేస్తాను చూడు అన్న మాధురి గారు నీకు జడేస్తాను చూడు, నీకు జడేస్తాను చూడు అని చెప్పి జడేస్తున్నారు మాధురి గారు. అసలు ఏం జరిగింది, అసలు ఏం జరిగిందిరా బాబు, అలా జరిగింది కూడా మర్చిపోయి ఇలా జడేసుకుంటున్నారేంట్రా బాబు అని ఇమాన్యుయల్ ఆశ్చర్యపోయాడు. అమ్మ లెక్కలో పొద్దున్నేమో అదే అదే ఏంటంటారు అది, నీళ్ళ బిందె దగ్గర గొడవలాటలాగున్న మీరు సాయంత్రం అయితేలోకి ఇలా జడేస్తున్నారు, ఏం అమ్మలక్కలమ్మ బాబు అని చెప్పేసి ఇమాన్యుయల్ అనడం జరిగింది. అసలు ఇలా గొడవకు కారణం ఏంటంటే, అంటే చూసిన వాళ్ళకి ఓకే తెలిసిందే, ఒకవేళ చూడలేని వాళ్ళు ఎవరికన్నా తెలుస్తుందని మాత్రం నేను చెప్తున్నాను. అసలు మార్నింగు ఈ గొడవకి స్టార్టింగ్ నైట్ బీజం పడింది. నైట్ ఏమీ లేదు, చపాతీ కర్రీ మిగిలిపోయిందని చెప్పేసి తనూజ అలాగే మాధురి గారు ఇద్దరు ఉండగానే కళ్యాణ్ వస్తారు. కళ్యాణ్ వచ్చి చపాతీ కర్రీ మిగిలిపోయింది, కర్రీ బాగుంది, కర్రీలోకి అంటే రైస్ వండుకోవచ్చా అని చెప్పేసి మాధురి గారిని అడగడం జరుగుతుందన్నమాట. అంటే మాధురి గారు తనూజ గారిని ఇద్దరిని. సో కళ్యాణ్ రావడానికి ముందే మాధురి గారు మన తనూజ్ గారిని అడుగుతూ ఉంటుంది, ఏంటంటే కనుక రెండు చపాతీలు తిన్నాను, మూడో చపాతీ కావాలంటే కనుక దివ్య ఇచ్చింది, నాకు ఇంకా తినాలని ఉంది, కొంచెం పిండి కలుపుకోమంటావా అని చెప్పేసి అడిగితే దానికైతే తనూజ్ గారు అయితే క్లాస్ పీకుతారు. సో నేను చాలా రోజుల నుంచి నైట్ మిగిలి అంటే నైట్ రెండు చపాతీలు అవ్వచ్చు, ఒక చపాతీ అవ్వచ్చు, సో పెట్టిన తర్వాత ఆకలి వేస్తే వేడి నీళ్ళు తాగి మరీ పడుకున్నానని చెప్పేసి ఇటు కళ్యాణ్కి అలాగే మన మాధురి గారికి క్లాస్ పీకడం జరిగి ఆ క్లాసు పీకేసి వెళ్ళిపోతారనమాట తనూజ్ గారు అక్కడి నుంచి. సో దీనికోసం ఏంటంటే ఒక చపాతీ కోసం నేను అడిగితే నాకు ఇంత క్లాస్ పీకుతుందని చెప్పేసి మాధురి గారు ముఖం మార్చుకుని మార్నింగ్ కూర్చుంటారు. కూర్చున్న మాధురి గారి దగ్గరికి వచ్చి తనూజ్ గారు ఏమంటారంటే కనుక, ఈరోజు వంట ఏం చేస్తున్నావు అని అంటే కనుక నువ్వేం చెప్తే అది చేయడానికే కదా నేనున్నాను, నా సొంత పెత్తనం ఏముందన్నట్టుగా అడగడం జరుగుతుంది. దానికి తనూజ్ గారు రోజు నేను చెప్తేనే చేస్తున్నారా, మీకు అక్కడ ఏముంటే అవే కదా చేస్తున్నారు అన్నట్టుగా ఇంకో క్వశ్చన్ వేయడం జరుగుతుంది. నువ్వు చెప్పిందే నేను చేస్తాను అన్నట్టుగా అయితే మాత్రం మాధురి గారు చెప్పడం జరుగుతుంది ఇక్కడ. అయితే దానికి అక్కడి నుంచి కోపగించి తనూజ్ గారు వెళ్ళిపోవడం జరుగుతుంది. ఇది సర్వసాధారణమైన విషయం అన్నమాట. తనూజ్ గారు ఎక్కడన్నా ఏదన్నా సందర్భం జరిగినప్పుడు ఆ సందర్భంలో ఆవిడకి వ్యతిరేకంగా ఎవరన్నా చెప్తున్నప్పుడు అక్కడి నుంచి ఆవిడ వాకౌట్ అయితే చేస్తారు. సో తర్వాత ఇక్కడ ఏడుస్తూ కూర్చున్న మాధురి గారి దగ్గరికి ఓదార్చడానికి వస్తారు. ఎవరు వస్తారంటే ఫస్ట్ ఇమాన్యుయల్ వస్తారు. అక్క ఏంటి అలా అక్క అలా ఉన్నావంటే, అక్క ఏమి లేదు తమ్ముడు మామూలుగానే ఉన్నాను, నేను అప్పుడప్పుడు ఎలాగ ఉంటానంటే కనుక, లేదక్క తనూజ్ ఏదో అన్నట్టుంది సరదాగా అన్నది పట్టించుకోకక్క అని చెప్పేసి ఇమాన్యుయల్ అడుగుతారు. పక్కన వెంటనే వాళ్ళ అమ్మ వస్తారనమాట. ఏంట్రా కొడక ఇక్కడ కూర్చున్నావు అంటే కనుక, లేదా అక్క ఏడుస్తుంది అమ్మ అంటే కనుక అక్కను కొంచెంసేపు సంజన గారు ఓదారుస్తారు.
పొద్దున్నే వెజిటేబుల్ పలావ్ ఏదో చేశారు, కొంచెం తినని చెప్పేసి మాధురి గారిని అడిగితే నేను ససేమేర నేను తిన్ను అని చెప్పేసి మాధురి గారు అంటారు. సో వెంటనే కొడుకు అమ్మతో ఏమంటాడంటే, అమ్మ కొంతసేపు అక్కను వదిలేసి, ఎందుకంటే అక్క సెట్ అవ్వడానికి కొంచెం టైం పడుతుందని చెప్పేసి వాళ్ళు వెజిటేబుల్ పలావ్ తినేసి వాళ్ళు వెళ్ళిపోతారు. వెంటనే పక్కనున్న భరణి గారు, సుమన్ గారు ఈ సన్నివేశాన్ని చూసి, అంటే మాధురి గారు అలా తినలేకుండా ఉండడం నేను చూడలేకపోతున్నాను సుమన్ అన్న అంటే కనుక వీళ్ళిద్దరు కలిసి మాధురి గారి దగ్గరికి వెళ్తారు. మాధురి గారు మాధురి గారు కొంచెం తినండి అని చెప్తే దానికి మాధురి గారు నేను ససేమేర నేను తిన్నాను చెప్పేసి మాధురి గారు అంటారు. వెంటనే సుమన్ అన్న చెప్పి ఆవిడని అలా చూడడం చాలా బాధగా ఉందని భరణి గారు చెప్తే వెంటనే సుమన్ అన్న ఏం జరిగిందో చెప్పండి అక్క అని చెప్పేసి అడిగితే ఏమి లేదు తమ్ముడు అని చెప్పేసి ఆ విషయాన్ని అక్కడితో వదిలేయండి, నా ఏడుపేదో నేను ఏడుస్తానని చెప్పి మాధురి గారు అంటారు. మాధురి గారు అనేసిన తర్వాత ఇది సమస్య ఎలా కాదు అని చెప్పేసి దివ్య అలాగే తనూజ గారు ఇద్దరు వెళ్తూ ఉంటే ఇమాన్యుల్ మధ్యలో కల్పించుకుని ఏంటి ఏం జరిగిందని చెప్పేసి అడగడం జరిగితే ఏమీ లేదు, ఒక చపాతీ కోసం నన్ను వేయించిన అదే ఒక చపాతీ అడిగితే ఇవ్వలేదు తనూజ్ అని చెప్పేసి ఎవరు మాధురి గారు చెప్తే పక్కన దివ్య చపాతీ ఇమ్మన్నాను కదా ఇవ్వలేదంటే నేను ఆల్రెడీ మూడో చపాతీ ఇచ్చాను, ఆవిడ నాలుగో చపాతీకి పిండి కలుపుతానంటే నిన్ను అడగమని చెప్పాను, సో అది మ్యాటర్ అంటే కనుక నాలుగో చపాతీ ఎలాగిస్తానని చెప్పేసి మళ్ళీ అక్కడి నుంచి వాకౌట్ అయితే తనూజ్ గారు చేసేస్తారనమాట. ఇది సర్వసాధారణం. దీని తర్వాత ఇమాన్యుల్ ఈ సమస్య ఎలా వదిలేస్తే కుదరదురా బాబు, నా కెప్టెన్సీలో ఈ గొడవలు ఏంట్రా బాబు అని చెప్పేసి అక్క నీతో మాట్లాడాలి ఒకసారి వస్తావు అని చెప్పేసి అక్కని పిలుచుకుని మాట్లాడతాడు. మాట్లాడిన తర్వాత ప్రాబ్లం ఏంటో చెప్పక్క అంటే ఏమీ లేదు తమ్ముడు అంటే కనుక లేదు తనూజ్ వల్ల నువ్వు తినడం మానేసావు, తనూజ్ సరదాగా అన్నది, అమ్మాయి సరదాగా అంటది కదా అక్క, నీకు మాత్రం అర్థం చేసుకోలేవు అని చెప్పేసి తనూజ్ని పిలుస్తాను ఉండక్క అంటే వద్దు తమ్ముడు తనూజ్ని పిలొద్దు అని చెప్తే తనూజ్ని పిలుస్తారు మన ఇమాన్యుల్ గారు. సో అక్కడ ప్రాబ్లం సార్ట్ అవుట్ చేద్దామని చూడడానికి ట్రై చేస్తే అక్కడ ఏం జరుగుతుందంటే కనుక తనూజ్ గారు వస్తారు. ఎందుకు పిలిచావు ఇమ్ము అంటే కనుక నువ్వు సరదాగానే కదా అక్కనంట, సో సరదాగా అన్నానని చెప్పంటే కనుక నేను నాకు ఇచ్చిన డ్యూటీని సిన్సియర్గా చేస్తున్నాను, నేను సరదాగా అనలేదని చెప్పేసి మళ్ళీ అక్కడ మీద అక్కడ అంటే ఆల్రెడీ అంటడిపోయిన కొంప మీద పెట్రోల్ వేసినట్టు మాట్లాడి అక్కడి నుంచి వెళ్ళిపోతారు తనూజ్ గారు. దీంతో ఇంకా కాలిపోతూ ఉంటారు ఎవరు మన మాధురి గారు. సో ఆల్రెడీ రాత్రి అన్న మాటలకి పొద్దున్న అన్న మాటలకి బీపీ హై రేంజ్కి వెళ్ళిపోయింది. సో అందుకే నేను తిండి మానేస్తానని చెప్పాను. అలాగే తనూజని పిలవద్దంటే నువ్వే గొరిగించుకుని పిలిచావు ఇమాన్యుల్ అని చెప్పేసి ఇమాన్యుల్ని అంటారనమాట మాధురి గారు. సో ఇలాగ పని అవ్వదని చెప్పేసి మళ్ళీ అమ్మ వస్తుందన్నమాట అక్కడికి. అమ్మ ఓ పక్కన కొడుకు ఓ పక్కన కూర్చుని బతిమాలుతారనమాట. సో ఇక్కడ ఇమాన్యుయల్ చేసిన దాన్ని మనం మెచ్చుకోవాలి. ఎందుకంటే ఎవరో ఫుడ్ తినడం మానేశారు అన్నట్టుగా వదలలేదు. సో ఇక్కడ మాధురి గారికి తనూజ్ గారు వచ్చి బ్రతిమాలి పెట్టాలని చూసింది. ఎందుకంటే అది సహజం అలా కోరుకోవడం. ఎందుకంటే కనుక వీళ్ళిద్దరికి మధ్య ఎక్కడ జరిగిందంటే కనుక ఎప్పుడైతే ఆ టాస్క్ ఏదైతే పట్టుకో గట్టిగా పట్టుకో ఏదో ఉంది కదా టాస్క్, సో దాంట్లో మాధురి గారు అప్పటి వరకు భరణి గారికి సపోర్ట్ చేసి భరణి గారి టీం గెలిచింది అన్నట్టుగా చెప్పి ఎప్పుడైతే సంచాలకుగా చెప్పిన తర్వాత ఈ శ్రీజ టీం గెలిచిందని చెప్పారో దాని తర్వాత వంటగదిలోకి వచ్చినప్పుడు ఏదో మాట్లాడుకున్న సందర్భంలో చపాతీలు కొంచెం దళసరిగా ఉన్నాయి, కొంచెం పలచగా చేయండి అంటే కనుక నేనేమన్నా హోటల్లో పనిచేశానా అని ఆవిడంటే నేనేమన్నా పనిచేశాను అన్నట్టుగా ఈవిడంటారు. సో ఆ సందర్భంలో మీ నాన్న గెలవలేదని చెప్పేసి నా మీద అరవకు అని చెప్పేసి ఒక మాట అనడం జరుగుతుంది మాధురి గారు. సో అది మనసులో పెట్టుకుని ఇదంతా చేస్తుంది తనూజ అన్న ఫీలింగ్లో అయితే మాత్రం మాధురి గారు ఉన్నారు. సో కాబట్టి తనూజ గారు వచ్చి మాధురి గారిని బతిమాలుతారు అన్న కాన్సెప్ట్లోనే మాధురి గారు ఉన్నారు. సో నేను ఎవరు ఏమనుకున్నా పర్వాలేదు, నేను ఒక అడుగు కూడా కిందకి దిగను అన్నట్టుగా తనూజ గారు ఉన్నారనమాట. సో ఇది ఇక్కడితో తేలి మ్యాటర్లా లేదని చెప్పేసి అమ్మ కొడుకు కొంచెం గట్టిగానే పట్టుబట్టారు. ఈ లోపల అమ్మ వెళ్ళి ఆ వెజిటేబుల్ బిర్యానీ తేవడం జరిగింది. తెచ్చి తినిపించడానికి ట్రై చేస్తుంటే నేను తిన్నాను, ఒక్కరోజు తినకపోతే అన్నా చస్తానా, సో అవసరమైతే మెడికల్ రూమ్కి తీసుకెళ్తారులే అలాంటి మాటలు అయితే అనడం జరిగింది. సో ఈ లోపల కళ్యాణ్ వస్తాడు అక్కడికి. కళ్యాణ్ వచ్చి వీళ్ళందరూ కలిసి బ్రతిమాలితే చివరికి ఆవిడ ఫుడ్ అయితే తినడం జరుగుతుందన్నమాట. సో తినడం జరిగినా కూడా వీళ్ళిద్దరి మధ్య గొడవ అయితే అలాగే రన్ అవుతుంది. సో అయినా కూడా వీళ్ళు ఎక్కడ మాట్లాడుకోరు. సో ప్రతిదానికి కూడా వీళ్ళు గొడవ పడుతూ ఉంటారు. అయినా సరే చివరికి వస్తువులోకి చివరి టాస్క్ నెగ్గిన తర్వాత ఏదైతే ఇమ్ము కళ్యాణిపై నెగ్గిన తర్వాత ఎక్కడైతే మాధురి గారు ఉన్నారో అక్కడికైతే తనూజ్ గారు వస్తారు. తనూజ్ గారు వచ్చి మాధురి గారు నాకు జడ వేస్తారని అడుగుతుందన్నమాట. సో వెంటనే అంటే లోపల ఉన్న కోపం అంతా తీసేసి జడ వేయడానికి అయితే ముందుకు రెడీ అయిపోతారు మాధురి గారు. ఇక్కడ జడ వేస్తూ కొన్ని మాటలు అయితే చెప్పడం జరిగింది. జడ వేస్తూ ఆవిడ ఏం చెప్పారంటే, రీతు అన్నది మీరు హెల్దీ బాండింగ్స్, మాది హెల్దీ బాండింగ్స్, మీది హెల్దీ బాండింగ్స్ కాదు అని చెప్పారు కదా, నాది డిమాండ్ది హెల్దీ బాండింగ్స్. ఎందుకంటే మేము కొట్టుకున్నా, తిట్టుకున్నా, అరుచుకున్నా, ఏం చేసినా కూడా మేము వెళ్ళి కలిసిపోతాం. మీరు అలా కాదు, అరుచుకుంటున్నారు, తిట్టుకుంటున్నారు, కానీ మీరు కలవట్లేదని చెప్పి నన్ను దెప్పిందమ్మా అని చెప్పేసి తనూజ్కైతే చెప్పడం జరిగింది. సో అంటే ఏం లేదు, మేము అప్పుడు ఒక క్షణం తిట్టుకున్నాం, ఒక క్షణం కలిసిపోతాం, మేము మీకులా కాదని చెప్పేసి సెటర్ వేసి రీతు గారు వెళ్ళిపోయారు. సో దానికోసమే తనూజ్ గారికి అయితే మాధురి గారు చెప్పడం జరుగుతుంది. తర్వాత మీ నాన్న ఎవరైతే ఉన్నారో మీ నాన్న దివ్య మీద ఇంట్రె ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తున్నాడు. ఎందుకంటే గేమ్స్లో దివ్య ఆడుతుంది, దివ్య ఆడుతుంది అన్నారు తప్ప నువ్వు ఆడుతుందని చెప్పేసి వాళ్ళు అనలేదు.
అంటే నా మీద నమ్మకం లేదా మాధురి అంటే, నీ మీద వాళ్ళకి నమ్మకం లేదమ్మా, నీ మీద నమ్మకం నాకున్నది. సో కాబట్టి నువ్వు ఏదైనా ఆడగలవు, కానీ నువ్వు ఆడతావని చెప్పేసి వాళ్ళు అనుకుంటలేదు. సో కాబట్టి నిన్ను తక్కువగానే చూస్తున్నారు అన్నట్టుగా ఇక్కడ ఎక్కించే ప్రయత్నం అయితే మాధురి గారు చేయడం జరిగింది. సో నేనేమంటున్నానంటే ముందు రోజు రాత్రి నుంచి నిన్న ఆ ఇమ్మాన్యుయల్ కళ్యాణ్పై గెలిచిన అంతవరకు కూడా కోపంతో సొరసొర రసరసలాడుకున్న వీళ్ళిద్దరూ కూడా అలా కూర్చుని జడేసుకుంటున్నారంటే మరి ఏమనుకోవాలి అన్నట్టుగానే ఇమ్మాన్యుయల్ అమ్మలక్కలు అమ్మలక్కలు ఇప్పుడు దాకా ఏటమ్మా నీళ్ళ బిందెల దగ్గర గొడవలాటలో గొడవలాడుకుని ఇప్పుడు చక్కగా జడేసుకుంటున్నారని చెప్పేసి ఒక సెటైర్ వేసాడు. అది కూడా సరదాగానే వేశాడు. సో అదనమాట. మార్నింగ్ నుంచి అంతలా కోప్పడిన వీళ్ళిద్దరూ మళ్ళీ సాయంత్రం అయితేలోకి చల్లగా జడేసుకుంటా ఆ ముచ్చట్లు అయితే పెట్టారు. ఆ సందర్భంలో వచ్చిన సన్నివేశం అనమాట. సో అదనమాట.